మనం ప్రపంచంలో ఏ మూలన స్థిరపడినా కూడా మన ఊరిని, మన ఊరు వంటకాల్ని, మన ఊరు వాతావరణాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. ప్రతి క్షణం మనకు గుర్తొస్తూనే ఉంటుంది. మన ఊరు వంటలైతే ఇంకా బాగా ఎప్పటికప్పుడు తినాలి అనిపిస్తూనే ఉంటుంది. కానీ ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వచ్చిన మనము ఆ ఊర్లో వంటకాలను అలవాటు పడాలంటే చాలా టైం పడుతుంది. ఇదేంటి ఈ ఊర్లో వంట ఎలా ఉంది అని ఖచ్చితంగా అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి ఆ వంటకు అలవాటు పడలేదు. కొత్తగా అలవాటు పడడం వల్ల ప్రతి ఒక్కరికి ఊరు మారేటప్పుడు అలానే అనిపిస్తుంది. నాకైతే ప్రెగ్నెన్సీలో మొత్తం మా ఊర్లో తయారు చేసే పకోడీ చాట్ మీదే ఉండేది మనసంతా. కానీ తయారు చేసుకునే ఓపిక ఉండేది కాదు. ఆ ఊరు మ్యారేజ్ అయిపోయాక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాను. కానీ ఆ షాప్ అయితే అక్కడ పెట్టేవారు కాదు. కరెక్ట్గా నేను వెళ్ళిన రోజు ఏ హాలిడేనో ఏదో జరిగేది. ఆఖరికి బాబు పుట్టిన టూ ఇయర్స్ తర్వాత ఇంక నేనే తయారు చేసుకుందామని తయారు చేసుకున్నాను. మామూలుగా అందరూ చేసేటట్లే మెత్తని పకోడీ అయితే వేసేసుకుంటామండి. వేసేసుకున్నాక ఒకవైపు అయితే బఠానీలు పెట్టేసుకుంటాము. ఇంకోవైపు బాణీలో ఉల్లిపాయలు వేసుకొని కొత్తిమీర వేసుకుంటాము. ఉల్లిపాయలు బాగా మగ్గాల్సిన అవసరం లేదు. దాని తర్వాత అందులో టమాటాలు వేస్తాము. టమాటాలు వేసి గరం మసాలా, చాట్ మసాలా వేసుకుంటాము. మనం బఠానీలు ఉడకబెట్టిన తర్వాత కొంచెం సైడ్కి తీసుకొని కొంచెం మిక్సీలో వేసి బరగ్గా అయితే రుబ్బుకుంటాము. ఈ ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గాక ఈ ఈ ఉడకబెట్టిన బఠానీ, ఈ బరగ్గా రుబ్బుకున్న బఠానీ వేసేసి దగ్గరగా బాగా వేపేసి కొంచెం ఆ వాటర్ వేసి బాగా ఉడకబెడతాము. ఉడకబెట్టాక మనం ఇందాక తయారు చేసుకున్న మెత్తని పకోడీ ఉంది కదా, అది కిందన వేసి పైన చాట్ వేసి మనం చాట్కి ఎలా అయితే గార్నిష్ చేసుకుంటామో సేమ్ అలానే గార్నిష్ చేసుకుంటామండి. కార్న్ఫ్లెక్స్ పల్లీలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.